శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. భూతిర్భూతికరి పవిత్రజనని పాపౌఘ విధ్వంసిని సర్వోపద్రవనాశిని శుభకరి సర్వార్థ సంపత్కరి భూతప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది సంహారిణి తేజోరాజ్య విశేష మోక్షనగరి భూతిం సదా ధార్యతాం. ఈ విధంగా విభూతి ఒంటికి రాసుకున్నట్లయితే పవిత్రత కలుగుతుంది, పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, భూత ప్రేత పిశాచాల నుండి అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వకాలంలో పిల్లలు పెద్దలు ఎవరైనా సరే స్నానం చేసిన తర్వాత మగవాళ్ళు విభూది ధారణ చేసేవారు. విభూతి పెట్టుకునేటువంటి సమయంలో నుదుట మీద 3 రేఖలు తీస్తారనమాట. 3 రేఖలు ఏమిటి అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులని, త్రిపదా గాయత్రి అని చెబుతారు. ఆ విధంగా పూర్వం విభూది ఎలా తయారు చేసేవారు అంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి ముఠాలు అంటారు. గుండ్రంగా బాల్స్ లాగా ఉంటాయి. ఆ యొక్క వాటిని అన్నీ దగ్గర పెట్టుకొని ఎండబెట్టిన తర్వాత దగ్గర పెట్టుకొని మంత్రపూర్వకంగా నమకం చమకం చెప్పుకొని భస్మం చేసేవారు. శివరాత్రి నాడు మనకి శివరాత్రి ఎప్పుడు వస్తుంది? మాఘమాసంలో కదా. మార్గశిర మాసం పుష్యమాసంలో మనకి ధన సంక్రమణ జరుగుతుంది. అప్పుడు నిలబడతారు, గొబ్బెమ్మలు పెడతారు. అటువంటి గొబ్బెమ్మలన్నీ కూడా చక్కగా పుటం పెట్టి భస్మం చేసి అప్పుడు ఆ విభూతి పెట్టుకునేవాళ్ళు. ఇంకొక మాట, పూర్వం మన పిల్లలు ఎవరైనా సరే చిన్న పిల్లలు ఒక 2-3 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వారు మాటలు రాకుండా చెప్పలేనటువంటి వాళ్ళకి చాలా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. చెప్పలేరు, బాధపడుతూ ఉంటారు, దడుచుతూ ఉంటారు, భోజనం చెయ్యరు. ఆ సమయంలో ఈ విభూతి తీసుకొని శ్రీరామ రామ రామ అని, ఓం నమఃశివాయ అని కొన్ని మంత్రాలు ఉంటాయి. అటువంటి మంత్రాలతో విభూతిని మంత్రించి ఆ పిల్లలకి పెడుతూ ఉండేవారు. తర్వాత పిల్లలు పడుకునేటువంటి సమయంలో మంచం దగ్గర, దిండు దగ్గర, పిల్లో దగ్గర చిన్న పొట్లం కట్టి పెట్టేవారు అన్నమాట. ఈ కాలంలో ఉద్యోగ ధర్మాలలో పగలు రాత్రి అర్ధరాత్రి పూట అన్ని పూట్ల తిరుగుతూ ఉన్నాం, పొలిమేర్లు దాటుతున్నాం. అలా దాటి వచ్చేటువంటి సమయంలో ఇంట్లోకి వచ్చే సమయంలో కాళ్ళు కడుక్కొని రావాలి. అలా ఎవరు కాళ్ళు కడుక్కుంటున్నారు? మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి అప్పుడు బాత్రూంలో కాళ్ళు కడుక్కుంటున్నారు. ఇంటి బయటే కాళ్ళు కడుక్కొని వచ్చేవాళ్ళు పూర్వం. అందువల్ల మగవారు విభూది తడిపి పెట్టుకోవాలి పొద్దున పూట, సాయంత్రం పూట విభూది తడపకుండానే అలంకారం చేసుకోవాలి. ఆ విధంగా సకల అరిష్టాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు వస్తాయి. భూత ప్రేత పిశాచాలు ఏవైతే ఉన్నాయో, గణములు ఉన్నాయో ఆ సమూహాలని నాశనం చేసేటువంటిది మోక్షానికి ఒక బాట. కనుక నుదట మీద విభూది లేకపోతే, కుంకుమ పెట్టుకోకపోతే ఆ యొక్క ముఖం ఏమిటి అంటే శ్మశానంతో సమానం అన్నారు. ఒక ఊరిలో శివాలయం లేకపోతే ఆ ఊరిలో భోజనం చెయ్యకూడదు అన్నారు. మన ప్రాచీన సాంప్రదాయం.